నవంబర్ చివరిలో కొణిజర్ల మండలం కానీ చింతకాని, బోనకల్లు, వైరా ఈ ప్రాంతంలో మొక్కజొన్న వేశారు. అంటే 40-50 రోజులు పంట అయింది. దానికి మొదటి విడతగా యూరియా అందించాలా. మరి యూరియా కావాలి కాబట్టి ఒక రైతుకి ఎన్ని 3 ఎకరాలు ఉన్నా ఎకరం ఉంటే కట్టిస్తాం, 3 ఎకరాలు ఉంటే 2 కట్టలు ఇస్తాం, 5 ఎకరాలు ఉంటే 3 ఇస్తాం, మళ్ళీ తర్వాత ఇస్తాం అన్నారు. అవి 10 ఎకరాలు ఒక రైతు కౌలుకు తీసుకొని పొలం వేసిండు. 10 2 20 యూరియా కట్టలు కావాలా. ఇక్కడికి వస్తే ఏం చేస్తున్నారు, ఒక కట్ట ఇస్తారు అంటుండు. మరి ఒకరు ఈ పంట వేసింది 45 రోజుల కింద ఒకే రోజు పంట వేసిండు 10 ఎకరాల్లో. యూరియా 10 సార్లు చల్లుతురా? చల్లటం సాధ్యం కాదు. కాబట్టి రైతు ఏం చేస్తాడు, తన ఇంటి పక్కని, తన ఇంట్లో ఉన్న భార్యనో, తన బిడ్డనో, తన కోడలనో తీసుకొచ్చి లైన్లో ఉంచుతుండు. అసలు ఒక రైతు ఆయనకు 5 కట్టలు 10 కట్టలు ఇస్తే ఈ లైన్ అంతా 500 మందే ఉంటారు. ఎప్పుడైతే మనిషికి ఒక కట్ట అని చెప్పి మీరు పెడుతున్నారో 5గురు మనుషులు వచ్చారు. ఒకే ఇంట్లో వాళ్ళు 5గురో 4గురో వచ్చి ఉండాలి. అవసరమైతే కిరాయికి మనుషులు తీసుకొచ్చి కూడా పెట్టుకొని యూరియా కట్ట తీసుకునే పరిస్థితి వస్తూ ఉంది. అందుకని యూరియాని బ్లాక్ కాకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం ఏం చెప్తుందంటే యూరియా వాడకం తగ్గియాలంటున్నారు. ఒకేసారి మీరు యూరియా వాడకం తగ్గిస్తామంటే ఎట్లా కుదిరిద్ది? అందుకని దానికి ఒక ప్రాసెస్ పద్ధతిలో చేయకుండా చేస్తున్నారు కాబట్టి గత వానాకాలం సీజన్ నుంచి యూరియా అనేది గందరగోళానికి దారితీస్తుంది. ఎప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలా పంటలు కాపాడుకునే దానికోసం. ఎందుకంటే యూరియా కట్ట అయిపోతే ఏమైందని పైన హైదరాబాద్లో, ఢిల్లీలో ఉండి చెప్తున్నారు. యూరియా కట్ట అయిపోతే ఏమైతే రైతుకు తెలుసు, దిగుబడి తగ్గిద్ది. 30 క్వింటాలు పండేది 20 క్వింటాలు పండి, మొన్న 20 క్వింటాలు కూడా బండ్ల వడ్లు 40 బస్తాలు వడ్లు పండాల్సింది 25, 26 బస్తాలు అయినాయి, 16 బస్తాలు తగ్గిపోయినాయి. అంటే రైతుకి 16 వేలు 32,000 రూపాయలు ఇవాళ లాసు. వరి పొలాలు ఏం మిగల్లా, పత్తి చేలు ఏం మిగల్లా, మొక్కజొన్న మిగిలిద్దామని చెప్పి ఆశపడి ఈ ఆతృత పడతా ఉన్నాడు.
బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుంది, ఇప్పుడు ప్రభుత్వం బాగాలేదంటుంది.
ప్రభుత్వం అంటే ఒక యూరియా దొరికిన దాన్ని దొరకని దాని మీదనే ప్రభుత్వం అది బాగుంది ఇది బాగలేదని చెప్పలేము. కొన్ని విషయాల్లో వాళ్ళది బాగుంది, కొన్ని విషయాల్లో వీళ్ళది బాగుండొచ్చు. కానీ యూరియా విషయంలో వరకు రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందుతుంది. దాన్ని సరిదిద్దుకోమని చెప్పి మేము రైతు సంఘంగా సూచన చేస్తున్నాం.
రాజకీయ నాయకులు వీళ్ళ అధికారంతో కుమ్మక్కైనట్టు కొంతమంది.
వాస్తవం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి సప్లై సరిగ్గా లేదు, దానివల్ల వస్తున్నటువంటి సమస్య, దాంట్లో నుంచి ఉన్నటువంటి దాన్ని అడ్జస్ట్ చేసే దానికోసం ఈ గందరగోళం ఏర్పడతా ఉంది.